నేను ఇది కూడా మాట్లాడాను ఏమన్నా వదిలేయండి ఈ రోడ్ రోడ్ సమానంగా ఏదన్నా కూడా ఎగ్జామ్స్ ఇవ్వండి ఈ గవర్నమెంట్ పథకాలు కానీ పెన్షన్ గానీ వదిలేందని కూడా నేను మాట్లాడాను ఒప్పుకోలేదండి మీరు అబద్ధం మేము అందరికి ఇస్తున్నామని కూడా మొన్న మాతో కూడా అంటే రెండోది రెండోది ఒప్పుకోలే ఇప్పుడు సుప్రీం కోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ అమలు చేయమని నాలుగు రాష్ట్రాలు చేస్తున్నాయి సార్ ఏమంటున్నారు అంటే మీరు కోర్టులో వేసుకోండి అంటున్నారు కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము కోర్టులో వేసుకోవడం ఏంటనే మాకు దౌట్ ఉంది సార్ అదొకటి తర్వాత వీరికి సాలరీకి వచ్చేదానికి మాకు బాగా అమౌంట్ లేదు సార్ మేము అరవై సంవత్సరాల వరకే మా వృత్తి మేము చేయలేకపోతున్నాం సార్ అరవై రెండు ఏళ్ళంటే ప్రభుత్వానికి బడ్జెట్ తో సార్ కేసు గారు అన్నారు అదేంటమ్మా వాళ్ళ దగ్గర మూడు నెలలు అడ్వాన్స్ పెట్టుకోవచ్చు కదా అని కూడా అన్నారండి మా డైరెక్టర్ గారి దగ్గర లేదు లేదు అంటే నేను అడ్వాన్స్ పెట్టుకోవటం అనేది ఉన్న చీఫ్ సెక్రటరీ అట్లా మాట్లాడతాడు కానీ ఈ సిఎఫ్ఎంఎస్ వచ్చాక ఈ స్టేట్ కాదు ఈ సిఎఫ్ఎంఎస్ సిస్టమ్ ఉన్నటువంటి ఏ రాష్ట్రం అయినా అంటే బిల్స్ అన్ని కూడా సెంట్రలైజ్ చేసేసి బడ్జెట్ అంటే రాష్ట్ర ఖజానా అంతా కూడా ఒక చేతి మీద నడిపే సిస్టమ్ పెట్టాక నువ్వు शारदा आप सारे नूडल्स बटर बोतान ये आपने क्या इलासार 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 ¡Gracias! Yeah, అది ఏడు వేలు

పోలీస్ పిల్లల్ని ఫోటో తీసి వాట్సాప్ చేస్తారు నువ్వు వస్తే బాగుంటుంది మేము నాలుగైదు వందల మంది ధర్నా చేస్తున్నాం ఇక్కడ అని చెప్పి చెప్పారు తప్పకుండా నేనే వస్తానని చెప్పి రావటం జరిగింది వచ్చాక వారు చెప్పిన వాటిలో వారు చెప్పింది మేము పదకొండు అంశాలతో చర్చలకు వెళ్ళాము డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సబ్మిట్ చేస్తున్నాం ఈ పదకొండు అంశాలలో నిన్న ప్రభుత్వం పిలిచి కొన్ని అంశాలని ఒప్పుకుందా ఉన్నారు దానివల్ల కింద అంటే మేజర్గా మేము పెట్టినటువంటి ప్రధాన సమస్యలని కాకుండా రెండవ ప్రధాన్యత మూడో ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాలను మాత్రం చేస్తాం చేసేస్తామంటున్నారు అసలు మేము కూర్చున్నది అంటే మేము ప్రభుత్వాన్ని చర్చలు జరపాలి మమ్మల్ని పరిష్కారం జీతం కనీస వేతనం పెంచాలని చెప్పిన మేము డిమాండ్ అది దాన్ని పట్టించుకో చేస్తామంటే అది ధర్మం కాదని చెప్పని మేము మాట్లాడాము మంత్రుల దగ్గర అధికారుల దగ్గర కాబట్టి మీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రభుత్వంతో మీరు కూడా మా మాటగా మీరు సమస్యను కూడా మీరు ప్రభుత్వం దృష్టిలో పెట్టండి వేతనం పెంచాలి కనీస వేతనం అమలు చేయాలి అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు నాలుగు రాష్ట్రాల్లో అమలు చేస్తున్నాయి కర్ణాటక కేరళ గుజరాత్ మరొక రాష్ట్రంలో ఎక్కడో నాలుగు రాష్ట్రాల్లో సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఇచ్చినటువంటి గ్రాచ్యుటీని మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలని చెప్పి చెప్పాం దాన్ని మళ్ళీ వెళ్ళమంటున్నారు మాకు ఆ లీగల్ టెర్మినాలజీ మాకు మాకు తెలియట్లేదు కాబట్టి ఈ ఈ సమస్యల్ని జగన్ గారి దృష్టికి ఎమ్మెల్యేలందరూ కొద్దిగా వెళ్ళి చెప్పి సానుకూలంగా పరిష్కారం చేయమని చెప్పని మేము అడిగేది ధర్మం అయిన కోరికే అని చెప్పని వాళ్ళు అర్జీని ఇవ్వడం జరిగింది తప్పకుండా నేను జగన్ గారి దృష్టికి ఈ అంశాలను అలాగే రాష్ట్ర ఈ శాఖ చూస్తున్నటువంటి మంత్రి గారి దగ్గరికి కూడా తప్పకుండా తీసుకెళ్తామని చెప్తాను ఎవరు చంద్రబాబు నాయుడు అంగన్వాడి వాళ్ళు సమస్య పరిష్కారం చేస్తాడా ఇదే అంగన్వాడి వాళ్ళు రూపాయి పది వంద రూపాయలు పెంచమంటే గుర్రాలు పెట్టి తొక్కిచ్చాడు వీళ్ళందరిని అంగన్వాడి వాళ్ళని ఒళ్ళు హోనం కాళ్ళు చేతులు ఫ్రాక్చర్లు అయ్యారు నరకం చూశారు చంద్రబాబు నాయుడు అంగన్వాడీ వాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటారు ఓట్లు కోసం ఇట్ట తప్పుడు మాటలు మాడతారండి వీళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడైనా బాగా చేశారేంటి పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్నారు ఏం చేశారేంటి అంగన్వాడీకి అట్టాగే మాట్లాడతారు ఓట్లు అడుక్కుంటా ఏమి మాట్లాడతారండి ఎప్పుడన్నా వీళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడైనా బాగు చేసేస్తే రెండు వేల పద్నాలుగు ముందేమో వీళ్ళు ఎమకొట్టుడు కొట్టించాడు గుర్రాలతో వీళ్ళ కోరికల కోసం వెళ్తే గుర్రాలతో పోలీసులని గుర్రాలు ఎక్కిచ్చా గుర్రాలతో తొక్కిచ్చాడు వీళ్ళని పద్నాలుగు పంతొమ్మిది ఏమన్నా శుభ్రంగా చూసుకునే వీళ్ళేమన్నా రేపు వచ్చేసి వస్తారు అధికారం ఉన్నప్పుడు చూసేవారు కానీ అధికారం లేనప్పుడు మాత్రం సోత్వం సోతాం అని చెప్తారు మళ్ళీ వచ్చాక మామలే అందరు వాళ్ళకి తెలుసా సంగతి